Tata కంపెనీ అని అంటేనే ఇండియాకి ఒక గర్వకారణమైనటువంటి కంపెనీ, ఒక గ్రూప్ అది. మిగతా వ్యాపార సంస్థలతోటి Tata సంస్థల్ని మనం పోల్చలేం. ఇదంతా కూడా రతన్ టాటా గారు ఉన్నంత వరకే. రతన్ టాటా గారు మరణించిన తర్వాత టాటా గ్రూప్ ఎలా ఉంది అనే దాని మీద మనం చర్చించుకుంటే అంతర్గత విభేదాలు తారాస్థాయికి చేరి పంచాయతీ ఢిల్లీకి చేరింది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారి సమక్షంలో ఈ పంచాయతీ పరిష్కారం కోసం టాటాకు సంబంధించిన ట్రస్ట్ ప్రతినిధులు అలాగే Tata సన్స్కి సంబంధించిన ప్రతినిధులు వెళ్ళారు. అంటే ఏ స్థాయికి వెళ్ళింది అని అంటే ఒక కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలు ఒక కంపెనీలో అంతర్గతంగా నెలకొన్నటువంటి విభేదాలను పరిష్కరించే స్థాయికి వెళ్ళింది. ఒక్కసారి పారిశ్రామికవేత్తల వివాదం కానీ వాణిజ్యవేత్తల వివాదం కానీ పొలిటికల్ కోర్టులో పడింది అని అంటే అది ఎలా ఉంటుంది అని మనం క్వశ్చన్ వేసుకుంటే మన కళ్ళ ముందు కనిపించేటువంటి సంఘటనలు రెండు. ఒకటి సత్యం, రెండు మనకి సత్యం తర్వాత ఆ సత్యాన్ని టేక్ ఓవర్ చేస్తుంది టెక్ మహీంద్రా. ఇదంతా కూడా మైటాస్, సత్యం నుంచి మైటాస్ కావటం, సత్యం క్లోజ్ కావటం, ఆ తర్వాత టెక్ మహీంద్రాకి దాన్ని షిఫ్ట్ చేయటం, ఇదంతా కూడా పొలిటికల్ యాంగిల్లో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ జరిగినటువంటి ప్రక్రియ. ఇప్పుడు టాటా గ్రూప్కు సంబంధించి కూడా పొలిటికల్ కోర్టులో పడిపోయింది వివాదం. వన్స్ పొలిటికల్ కోర్టులో పడిన తర్వాత అది రాచపుండులాగా పెద్దదవుతుంది తప్పితే దాని శాశ్వత పరిష్కారం ఉండదు అని చెప్పి పొలిటికల్ లీడర్స్ యొక్క వ్యూహాల్ని, పొలిటికల్ లీడర్స్ యొక్క ఆలోచనల్ని అవగాహన చేసుకున్నటువంటి వాళ్ళు కొందరు చెప్తూ ఉంటారు. ఇప్పుడు మరి Tata పరిస్థితి ఏంది, టాటా గ్రూప్ పరిస్థితి? యాక్చువల్గా రతన్ టాటా గారు చనిపోయిన తర్వాత, మరణించిన తర్వాత Noel Tata Tata ట్రస్టీకి చైర్మన్ అయ్యాడు. Tata సన్స్ దానికి, Tata సన్స్ గ్రూప్ ఏమో చంద్రశేఖరన్ గారు చైర్మన్ అయ్యారు. అసలు టాటాకు సంబంధించిన కొన్ని కొన్ని విభేదాలను తీసుకుంటే అప్పట్లో Tata చైర్మన్గా ఉన్నట్టు సైరన్ మిస్త్రీని చైర్మన్ చేశారు రతన్ టాటా గారు ఉన్నప్పుడే. ఆ సైరన్ మిస్త్రీ కొన్ని వివాదాల నడుమ ఆయన రతన్ టాటా గారు ఉన్నప్పుడే నిష్క్రమించాల్సి వచ్చింది ఆ పదవి నుంచి. ఆ తర్వాత మనం చూసుకుంటే పశ్చిమ బెంగాల్లో నానో కార్ను పెట్టేటప్పుడు ఒక వివాదం టాటాది వచ్చింది. ఇలా అప్పుడప్పుడు కొన్ని వివాదాలు వచ్చినప్పటికీ రతన్ టాటా గారు ఉన్నప్పుడు వాటిని సెటరైట్ చేసుకొని కంపెనీని స్మూత్గా నడిపించగలిగారు. కానీ ఇవాళ పరిస్థితి ఏంటి? ఆ కంపెనీని అసలు స్మూత్గా నడిపించేటువంటి పరిస్థితి ఉందా లేదా అనేటువంటిది వినిపిస్తుంది. ఇప్పుడు టీసీఎస్ ఉంది. టీసీఎస్లో 80,000 మంది ఉద్యోగుల్ని ఒకేసారి లే ఆఫ్ చేయడానికి సిద్ధపడ్డారు. మొదటి విడతగా 12,000 మందిని తీసేశారు.
ఇలా టాటా గ్రూప్ కింద ఉన్నటువంటి కంపెనీల్లో ఏదో అలజడి జరుగుతుంది అనేటువంటిది పారిశ్రామిక వర్గాల్లో వెళ్ళిపోయింది. అలాగే ఆ టాటా గ్రూప్కు సంబంధించినటువంటి షేర్లు వాల్యూలు కూడా తగ్గుతూ వస్తున్నాయి. ఇందుకే ఆ వివాదం ఏంటని చెప్పి నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గ్రోక్లో లేదంటే గూగుల్లో కొడితే వాళ్ళు చెప్పినటువంటి సారాంశం నేను చూపిస్తాను. అదే ఆ గ్రోక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎప్పటికప్పుడు అంతర్జాతీయంగా కానీ జాతీయంగా కానీ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారు కాబట్టి నేను మీకు చూపిస్తాను. ఇది Tata కంపెనీ వివాదం ఏంటని నేను గూగుల్లో కొడితే ఏఐకి ఇస్తే అదేం చెప్తుందంటే, Tata కంపెనీలో ప్రధానంగా ఇటీవల తలెత్తిన వివాదం Tata ట్రస్ట్ల మధ్య ఉన్న అంతర్గత విభేదాలు. దీనిపై కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని పరిష్కారం కోసం ఉన్నత స్థాయి సమావేశాలు నిర్వహించింది. ఇది కాకుండా గతంలో జరిగిన ముఖ్యమైనటువంటి వివాదం టాటా గ్రూప్ మాజీ చైర్మన్ సైరస్ మిస్త్రీని తొలగించడం, నానో ప్రాజెక్టు సింగూరు వివాదం మరియు కోరస్ స్టీల్ కొనుగోలులో నష్టం వంటివి ఉన్నాయి. ఇప్పుడు అంతర్గత కుమ్ములాట్లు కాకుండా ఈ ఇష్యూస్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. సో ఇటీవల వివాదం ఏంటి అసలు అంటే ట్రస్ట్లో అంతర్గత విభేదాలు. గత ఏడాది అక్టోబర్లో రతన్ టాటా మరణించినప్పటి నుండి Tata ట్రస్ట్ల సభ్యుల మధ్య విభేదాలు తలెత్తినట్లు సమాచారం. ప్రభుత్వ జోక్యం. ఈ వివాదాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని టాటా గ్రూప్ నాయకులతో అత్యవసర సమావేశం నిర్వహించింది. ప్రభుత్వ లక్ష్యం ఏంటంటే ఈ అంతర్గత కుమ్ములాటల్లో Tata సన్స్ కార్యకలాపాల ప్రభావం చూపకూడదని, అలాగే ప్రజా బాధ్యతను కూడా గుర్తు చేస్తూ ట్రస్ట్ సభ్యుల మధ్య సయోధ్య కుదర్చడమే ప్రభుత్వ లక్ష్యం. గతంలో జరిగిన ముఖ్యమైన వివాదాలు అంటే సైరస్ మిస్త్రీ తొలగింపు. సైరస్ మిస్త్రీని Tata సన్స్ చైర్మన్ పదవి నుండి తొలగించడం ఒక ముఖ్యమైనటువంటి మరియు చర్చనీయాంశమైన వివాదం. సింగూర్ నానో ప్రాజెక్ట్, పశ్చిమ బెంగాల్లోని సింగూరులో Tata నానో కారు తయారీ కర్మాగారం ఏర్పాటు చేయడం వివాదాస్పదమైంది అప్పట్లో. Corus steel, Tata steel Corus స్టీల్ను కొనుగోలు చేసినప్పుడు జరిగిన నష్టం గురించి వివాదాలు ఉన్నాయి. ఇతర కేసులు Tata ప్లే మరియు సోనీ మధ్య జరిగిన 128 కోట్ల వివాదం, Tata కెమికల్స్ మరియు అలైడ్ సిలికా మధ్య మధ్యవర్తిత్వం వివాదం వంటివి ఇతర వివాదాలుగా ఉన్నాయి. ఇది వివాదాలు. ఇక ఇప్పుడు లేటెస్ట్ ఏంటి ఇదండి. దేశంలో అతిపెద్ద వ్యాపార సామ్రాజ్యం టాటా గ్రూప్ నెలకొన్న అంతర్గత విభేదాలపై కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. Tata ట్రస్ట్లో నలుగురు ట్రస్టీలు సూపర్ బోర్డుగా వ్యవహరిస్తూ గ్రూప్ స్థిరత్వానికి భంగం కలిగిస్తున్నారన్న వార్తల నేపథ్యంలో కేంద్రం నేరుగా రంగంలో దిగింది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా గ్రూప్లో స్థిరత్వాన్ని పునరుద్ధరించాలని, అవసరమైతే అందుకు బాధ్యులైన ట్రస్టీలను తొలగించడానికి కూడా వెనుకాడొద్దని Tata యాజమాన్యానికి సూచించింది. ఈ మేరకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, Tata trust chairman Noel Tata, vice chairman Venu Srinivasan, Tata Sons chairman N చంద్రశేఖర్తో పాటు ట్రస్టీ డారియస్ కంభటాతో దాదాపు గంటసేపు సమావేశమయ్యారు. ఎవరు? అమిత్ షా గారు. ట్రస్ట్లోని అంతర్గత కుమ్ములాటలు హోల్డింగ్ కంపెనీ అయిన Tata సన్స్ కార్యకలాపాలపై ప్రభావం చూపకూడదని స్పష్టం చేశారు. టాటా గ్రూప్ పరిణామం ఆర్థిక వ్యవస్థల్లో దానికి ఉన్న ప్రాధాన్యత దృష్ట్యా ట్రస్ట్కు ప్రజా బాధ్యత ఉందని ఈ సందర్భంగా మంత్రులు గుర్తు చేశారు. అసలు వివాదం ఏంటి అని అంటే, గత ఏడాది అక్టోబర్ 9న రతన్ టాటా మరణించినటువంటి ట్రస్ట్లో విభేదాలు తలెత్తినట్టు సమాచారం. ముఖ్యంగా నలుగురు ట్రస్టీలు డారియస్ కంభటా, జహంగీర్ హెచ్సి జహంగీర్, ప్రమిత్ జవేరి, మొహ్లీ మిస్త్రీ ఒక వర్గంగా ఏర్పడి చైర్మన్ Noel Tata చైర్మన్గా ఉన్నటువంటి Noel Tata అధికారాన్ని ప్రశ్నిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. Tata సన్స్ బోర్డు సమావేశ మినిట్స్ను సమీక్షించడం, స్వతంత్ర డైరెక్టర్ల నియామకాలను ఆమోదించడం వంటి చర్యలతో వీరు కార్పొరేట్ పాలనా ప్రమాణాలను ఉల్లంఘిస్తున్నారని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. సో Tata ప్రథమ వర్ధంతి ఒకరోజు ముందే కీలక భేటీ. ఈ పరిణామాల నిమిత్తం రతన్ టాటా ప్రథమ వర్ధంతికి ఒకరోజు ముందు ఈ కీలక సమావేశం జరగడం ప్రాధాన్యత సంతరించుకుంది. సమావేశం అనంతరం ముంబైకి తిరిగి వచ్చిన Tata ప్రతినిధులు అంతర్గత చర్చలు జరిగినట్లు తెలుస్తుంది. ప్రభుత్వ జోక్యంతో మంగళవారం స్టాక్ మార్కెట్లో Tata టైటాన్, టీసీఎస్ సహా పలు టాటా గ్రూప్ షేర్ల ధరలు లాభాల్లో ట్రేడ్ అయ్యాయి. సో లాభాల్లో ఉంది, నష్టాలు పోలా. అంటే Tata మీద ఇప్పటికీ నమ్మకం ఉంది ప్రజలకి. అందుకే ఈ టాటా గ్రూప్ నిలబెట్టడానికి, అంతర్గత విభేదాలను పరిష్కరించడానికి నేరుగా కేంద్ర ప్రభుత్వం రంగంలో దిగింది. అయితే పొలిటికల్ కోర్టులోకి వెళ్ళిపోయింది కాబట్టి ఈ వివాదం మరి అది ఎంతవరకు పరిష్కారం అవుతుంది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. కాకపోతే భారత ప్రజల మన్ననలు పొందినటువంటి టాటా గ్రూప్ లేదంటే Tata ట్రస్ట్, వీటిని కాపాడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం కాపాడుతుందా, లేదంటే పొలిటికల్ కోర్టులో వచ్చేటువంటి తీర్పులు ఎలా ఉంటాయి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.